శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఈ ప్రసంగం వల్ల అతడు సంసారంలో సుఖం కన్నా దుఃఖమే అధికంగా ఉంది, ఇది వద్దు, కేవల సుఖరూపమైన శ్రేయస్సే కావాలి అనే నిశ్చయానికి వచ్చాడు. ఇది రెండవ మెట్టు. ఈ మెట్టు మీద నిలిచి అతడు, అలా అయితే బ్రహ్మాది దేవతలలో ఎవరిని పరమేశ్వరునిగా ఆరాధించాలి నిశ్చయించి చెప్పుము అని అడిగాడు. అప్పుడు ఆమె, పరమేశ్వరునికి రూపం లేదు, భక్తులు తనను ఏ లోకంలో ఏ రూపం గలవానిగా ధ్యానిస్తున్నారో వారికి ఆయన ఆ రూపంతో ప్రత్యక్షమగును. ఆయన చైతన్య మాత్రుడు. ఆ చైతన్య రూపిణియే త్రిపురా మహేశ్వరి. శివుడు, విష్ణువు మొదలైన దేవతామూర్తుల్లో ఉన్న చైతన్య శక్తి ఆమెయే అని చెప్పింది. అప్పుడతడు పెద్దల వలన త్రిపురాదేవి యొక్క ఆరాధనా దీక్షను స్వీకరించి ఆమెను కొన్ని నెలలు ఉపాసించాడు. ఈ ఉపాసన మూడవ మెట్టు. ఈ ఉపాసన వల్ల దేవి యొక్క అనుగ్రహం కలిగి అతని మనసు పూర్తిగా భోగముల నుండి విముఖమై ఆత్మవిచారమందు ఆసక్తమైంది. ఒకనాడు అతనికి ఆమె చెప్పిన కథ స్మృతికి వచ్చింది. తనకు నిర్వేదం కలిగినప్పుడు ఏమి చేస్తే సుఖం కలుగునో చెప్పుము అని అతడు ఆమెను అడిగాడు. అప్పుడు ఆమె ఆ కథను చెప్పింది. ఆ కథలోని తాత్పర్యం కేవల సుఖరూపమైన శ్రేయస్సును పొందుటకు ఉపాయమై ఉండాలి. కావున ఆమెను అడిగి ఆ ఉపాయం ఏదో తెలుసుకోవాలి అనే తలంపుతో అతడు ఆమె వద్దకు వెళ్ళాడు. ఆమె ఎంతో అనురాగంతో అతన్ని కౌగిలించుకుని అతని ఎడబాటుకు ఖిన్నురాలైనట్టుగా ఉంది. దేవి యొక్క అనుగ్రహం చేత పూర్తిగా భోగముల యందు వైముఖ్యం పొందుటచే అతడు ఆమె కౌగిల్లో ఉన్నా కూడా నిర్వికారంగా ఉండి, నేను నిన్ను శరణు పొందుతున్నాను అని నిస్సంకోచంగా ఆమెను గురువుగా స్వీకరించి ఆ కథ యొక్క తత్వాన్ని చెప్పమని ప్రార్థించాడు. అప్పటికే అతనికి సంపూర్ణమైన గురుభక్తి కలిగింది. ఇది నాలుగవ మెట్టు. ఇది దేవి ఉపాసనకు ఫలం. అప్పుడు ఆమె కేవల చైతన్యమే నా తల్లి, ఆమెతో కూడి ఉండుటయే మోక్షమని ఆ కథ యొక్క తాత్పర్యం సంగ్రహంగా చెప్పింది. ఇది తత్వోపదేశమును వినుట అనే ఐదవ మెట్టు. విషయాన్ని అతడు ఆమె వల్ల విన్న తర్వాత దాని గురించి ఆలోచిస్తూ ఆ చైతన్య రూపిని ఎవరు, ఆమె నుండి మనం ఎలా జన్మించాము, మనం ఎవరు అని అడిగాడు. అప్పుడు ఆమె, నీకు నీ స్వరూపం తెలిస్తే ఆమెను కూడా తెలుసుకోగలవు. గోచరిస్తున్నది ఏది నీ స్వరూపం కాదు. కావున గోచరిస్తున్న దాన్ని అంతా త్రోసివేసి, అలా త్రోసివేయుటకు వీలు లేక ఇతరమైన వాటిని త్రోసివేయుటకు సాధనమై మిగిలి ఉన్న జ్ఞానాన్ని నీ స్వరూపంగా గ్రహించుము అని చెప్పింది. వెంటనే అతడు ఏకాంత ప్రదేశానికి వెళ్ళి తన స్వరూపం ఏమిటి అని తీవ్రంగా ఆలోచించాడు. ఇది మననము అనే ఆరవ మెట్టు. ఇలా మననం చేస్తూ అతడు తన చేత గుర్తించబడుతున్న ప్రపంచం, తన శరీరం, ప్రాణం, మనస్సు, బుద్ధి మొదలుగా ఏదీ తనకు స్వరూపం కాదని గ్రహించాడు. అయినా తన స్వరూపం ఏదో దాన్ని ఎలా గుర్తించుటకు వీలగునో తెలియలేదు. ఆత్మ నా స్వరూపమే, కావున అది సదా నాకు ప్రాప్తించే ఉండాలి. అది సదా భాసించినది కూడా అయి ఉండాలి. కానీ ఇతర పదార్థాలు ఏవో ఎప్పుడూ భాసించటం వలన నా స్వరూపం భాషించటలేదేమో, కావున మనసులో ఏదీ భాషించకుండానట్లు చేస్తాను అని నిశ్చయించి అతడు చిత్తవృత్తులను నిరోధించాడు. ఈ చిత్తవృత్తి నిరోధమునే పతంజలి మహర్షి యోగం అని చెప్పాడు. దీన్ని నిధిధ్యాసనం అని చెప్పవచ్చును. ఇది ఏడవ మెట్టు. ధ్యానించవలనని కోరుట దిధ్యాసనం, నిరంతరంగా ధ్యానించవలనని కోరుట నిధిధ్యాసనం. చిత్తవృత్తులను అన్నింటినీ నిరోధించి, అనగా ఏ విషయం గురించి ఆలోచించకుండా స్వరూపాన్ని మాత్రమే గ్రహించుటకై మనస్సును నిలిపివేయుట నిధిధ్యాసనం. అతడు ఇలా చిత్తవృత్తిని నిరోధించినప్పుడు మొదట చీకటి, తర్వాత వెలుగు, ఆ తర్వాత నిద్ర, స్వప్నం అతనికి గోచరించాయి. అవి కూడా మనస్సు యొక్క వృత్తులే. కావున స్వరూపం కాదని మరలా అతడు మనస్సును నిరోధించి శాంతి సుఖమును పొందాడు. నిరోధం వదలగానే ఆ సుఖం తొలగిపోయింది. ఆ సుఖం తన స్వరూపం అగునో కాదో అతనికి తెలియలేదు. వెంటనే అతడు హేమలేఖను పిలిపించి తన అనుభవాన్ని చెప్పి సంశయం తీర్చమన్నాడు. అప్పుడు ఆమె ఇలా చెప్పింది: ఆత్మ మన స్వరూపం ఒకటిచే మనకు ఎప్పుడూ ప్రాప్తించే ఉంది. దాన్ని పొందుటకు చిత్త నిరోధనం కారణం కాదు. ఏది మన చేత వేరొక పదార్థంలా పొందబడనో అది మన స్వరూపం ఎలాగునో, ఎంతవరకు దాని గురించి అన్వేషణ మననం జరుగునో అంతవరకు దాని యొక్క అనుభవం కలగదు. మనస్సు నిద్రలోకి పోకుండా నిలిపి విషయాలపై ప్రసరించకుండా ఆపి నా స్వరూపాన్ని చూస్తున్నాను అని తలంపు కూడా లేకుండా ఊరకుండము. అదే స్వరూప స్థితి. వెంటనే అతడు ఆమె చెప్పినట్లే చేసి స్వరూప స్థితిని పొంది చాలాసేపు విశ్రాంతి చెందాడు. ఇది విశ్రాంతి అనే 8వ మెట్టు. ఈ విశ్రాంతి సుఖమును పొందినవారు అనేకులు ఇదే ఆత్మసాక్షాత్కారం అని, స్వరూప స్థితి అని, అపరోక్షానుభూతి అని భ్రాంతిలో పడి అందులోనే నిలిచిపోతారు. ఆ భ్రాంతిని తొలగించాలనే తలంపుతో హేమలేఖ అతని వద్దనే ఉంది. ఆమె ఊహించినట్లే అతడు ఆ సమాధి స్థితి నుండి ఒకసారి వెలుపలికి వచ్చి ఆమెను చూసి ఆ విశ్రాంతి సుఖాన్ని వదులుకొనుటకు ఇష్టం లేక మరలా సమాధి స్థితిని పొందుటకై కన్నులు మూసుకుంటున్నాడు. నిద్రించుటకు వీలు లేక పనిచేస్తూ అలసిపోయిన వానికి విశ్రాంతి లభించగానే నిద్ర ఎలా ముంచుకు వస్తుందో అలాగే చిరకాలం ఇంద్రియాల వెంట పరిగెత్తి పరిగెత్తి అలసిపోయిన మనసుకు స్వరూప స్థితిలో కొంచెం విశ్రాంతి లభించగానే సుఖానుభూతి సాధకుని ముంచివేయును. గాఢ నిద్రలో ఉన్నవాడు నిద్ర నుండి లేచుటకు ఎలా ఇష్టపడడో అలాగే సమాధిలో విశ్రమించిన సాధకుడు కూడా ఆ సమాధిని వదిలి వ్యవహారంలోకి వచ్చుటకు ఇష్టపడడు. అందువల్లనే హేమచూడు కూడా మరల వెంటనే సమాధి స్థితిని పొందుటకు ప్రయత్నించాడు. అప్పుడు హేమలేఖ అతనిపై చేయి వేసి తన వైపు తిప్పుకొని, నీవు ఏమనుకుంటున్నావో చెప్పుము. నీవు కన్నులు మూసుకుంట వలన కలిగిన లాభం ఏమిటి? కన్నులు తెరచుట వలన కలిగిన నష్టం ఏమిటి చెప్పుము అని మధురంగా అడిగింది. అతడు మద్యం చేత మత్తిల్లిన వాని వలె ఆమె వైపు చూస్తూ ఇలా అన్నాడు: ఇప్పటి వరకు ఆత్మసుఖాన్ని తెలుసుకోలేకపోయాను, ఇప్పటికి పొందాను. ఇప్పుడు దీన్ని వదులుకొని దుఃఖభూయిష్టమైన ప్రపంచ వ్యవహారంలోకి ఎందుకు రమ్మంటున్నావు? నీకు మొక్కుతాను, నన్ను కదలించకు. ఎటువంటి సుఖం తెలుసుకొని నీవు ఇంకా వ్యవహారంలోనే ఉండడం చూస్తుంటే నీవు దైవోపహతురాలవనే తలుస్తున్నాను. అప్పుడు ఆమె చెప్పిన మాటలు గమనించదగినవి. పరమపావనమైన ఆత్మపదం నీకు తెలియలేదు. నీవు కొంచెం తెలుసుకున్నావు. ఆ కొంచెం తెలియని దానితో సమానంగా ఉంది. సమాధి సిద్ధించి సుఖం కలిగిన మాత్రం చేత ఆత్మజ్ఞానం కలగదని ఆమె స్పష్టం చేసింది. ఎందుకంటే ఎంత గాఢంగా నిద్రించినా మనసు యొక్క సంస్కారములలో కొంచెం కూడా మార్పు కలగదు. నిద్ర నుండి లేచిన వాడు, సమాధి నుండి లేచిన వాడు కూడా అంతకు పూర్వం ఎలా ఉంటాడో అలాగే ఉంటాడు. దేహాత్మ బుద్ధి జగత్తు వేరు, నేను వేరు, జీవుడు వేరు, ఈశ్వరుడు వేరు, ఒక జీవుని కన్నా మరొకడు భిన్నుడు మొదలైనవి అజ్ఞానం వల్ల ఏర్పడిన హృదయ గ్రంథులు. రాగద్వేషాది వాసనలు మొదలైనవి ఏవి ఈ సుఖానుభవం చేత నశించవు. అజ్ఞానం జ్ఞానం చేత తప్ప మరొక విధంగా నశించదు. కొందరు జీవితాంతం వరకు సమాధిలోనే నిలిచి ఉంటారు. ఆ సమాధి స్థితికి పూర్వం వారికి ఆత్మజ్ఞానం అంటే మరలా ఉంటే మరలా జన్మించరు. కానీ ఆత్మజ్ఞానం కలగకముందే సమాధి స్థితిని పొందినవారు ఆ దేహం పడిపోయిన తర్వాత మరొక జన్మను తప్పక పొందుతారు. అప్పుడు మరలా ఆత్మవిచారం చేసి జ్ఞానాన్ని పొంది వారు ముక్తులు కావలసి ఉండును. ఆత్మవిచారం వల్లనే గాక ప్రాణాయామాది సాధనముల వలన కూడా సమాధి సిద్ధించును. తపస్సు చేసి సిద్ధిని పొందిన వారందరూ ఈ సమాధిని పొందుతారు. ప్రాణశక్తిని నియమిస్తే మనసు కుండలో ఉంచిన దీపం వలె నిశ్చలంగా ప్రకాశిస్తుంది. అదే సమాధి. ఆ మనస్సులో తన ఇష్టాన్ని అనుసరించి బ్రహ్మని కానీ, విష్ణువుని కానీ, ఈశ్వరుని కానీ ధ్యానిస్తారు. అలా తపస్సులో నిశ్చలంగా వందల కొద్దీ సంవత్సరాలుంటారు. అప్పుడు వారి శరీరాల చుట్టూ పుట్టలు కూడా ఏర్పడతాయి. వాల్మీకి, చ్యవనుడు, హిరణ్యకశిపుడు మొదలైన వారి వృత్తాంతాలలో ఇది ప్రసిద్ధం. అప్పుడు వారిచే ఆరాధించబడిన బ్రహ్మ కాని, విష్ణువు కాని, ఈశ్వరుడు కాని ప్రత్యక్షమై వారికి వరములు ఒసగును. వారికి అలా దేవుడు ప్రత్యక్షమైన వారి చిత్తవృత్తుల్లో ఏమాత్రం మార్పు కలగదు. అంతకు పూర్వం ఉన్న రాగద్వేషాది భావాలన్నీ అలాగే ఉంటాయి. అర్జునునికి ఈశ్వరుడు ప్రత్యక్షమైనప్పుడు పాశుపతం లభించిందే కానీ ఆత్మజ్ఞానం కలగలేదు. కనీసం ఆత్మను గురించి తెలుసుకోవాలనే కోరిక కూడా కలగలేదు. సాక్షాత్తుగా శ్రీకృష్ణుడే యుద్ధ సమయంలో తత్వాన్ని బోధించినప్పుడు కూడా అర్జునుడికి అది మనసుకి పట్టలేదు. వెంటనే అతడు యుద్ధ కార్యంలో నిమగ్నుడగటం వల్ల విన్న తత్వాన్ని మనన నిధి ధ్యాసములలో చక్కగా గ్రహించుటకు అతనికి అవకాశం కలగలేదు. అందుకే అతడు, నీవు యుద్ధానికి ముందు బోధించిన విజ్ఞాన విషయాలను నేను కార్యవేగం వలన మరిచాను, మరలా బోధించుము అని శ్రీకృష్ణుని ప్రార్థించాడు. అప్పుడు ఆయన మరలా అతనికి తత్వం బోధించాడు. ఆ సందర్భం అనుగీతి అనే పేరుతో మహాభారతంలో ప్రసిద్ధమైంది. కావున ఆత్మవిచారం వల్ల కాకుండా సమాధి వలన జ్ఞానం కలగదు అనేది నిశ్చయం. ఈ కారణం చేతనే రాక్షసులు తపస్సు వల్ల వరాలు పొందిన వెంటనే రాగద్వేషాలతో విజృంభించి ఆక్రమంగా పదవులను భోగాలను పొందుటకు ప్రయత్నిస్తారు. కావున సమాధి వల్ల కలిగే శక్తులు ఆత్మజ్ఞానాన్ని కలిగించకపోగా అహంకారాన్ని, రాగద్వేషాదులను పెంచి వినాశాన్ని కలిగించుటకు కూడా అవకాశం ఉంది. ఈ కారణం చేతనే భగవద్గీత, ఉపనిషత్తులు మొదలైన గ్రంథాలలో ఆత్మవిచారపూర్వకంగా జ్ఞానాన్ని పొందే పద్ధతే ప్రశంసించబడింది. కానీ ప్రాణాయామాదుల వల్ల లభించే సమాధి స్థితి ప్రశంసించబడలేదు. ఈ కారణం చేతనే సమాధి స్థితిలోనే నిలిచిపోవుటకు సిద్ధంగా ఉన్న హేమచూడుని బలవంతంగా అయినా తన వైపు తిప్పుకొని హేమలేఖ ఆత్మతత్వం బోధించింది. నీవు కన్నులు మూసుకుని దేన్ని పొందుతున్నావో అది నీ స్వరూపమే. అదే జ్ఞానం, శుద్ధ చైతన్యం. ఆ చైతన్యమే సకల జగత్తుకు కూడా ఆత్మ. కావున నీ స్వరూపమైన ఆత్మ ఎక్కడ ఎప్పుడు ఏ రూపంలో లేదో చెప్పు. అది లేకపోతే జగత్తే లేదు. అదే జగత్తుకు ఆధారం. అటువంటి సర్వవ్యాపకమైన నీ స్వరూప చైతన్యం నీవు కన్నులు తెరిచినంత మాత్రాన మాయం ఎలాగునో, కన్నులు మూసుకొని గాని తెరిచి గాని ఏ పదమును పొందానని తలచావో అది పూర్ణం ఎలాగునో. ఎందుకంటే నీవు చిత్తాన్ని నిరోధించినప్పుడు ఆ సమయంలో అది నీ లోపలనే భాసిస్తూ నీకది వెలుపల లేనట్టే కదా. ఒక క్రియ చేత ఒక సమయంలో ఒక ప్రదేశంలోనే భాసించినది పూర్ణం ఎలాగునో. నేను చిత్తాన్ని నిరోధించి ఆత్మని చూస్తున్నాను అనే ఈ అభిమాన గ్రంథిని భేదింపుము. ఈ జగత్తు నేను కాదు అనే భేద గ్రంథిని కూడా ఖండించు. అఖండము ఆనందరూపంగా ఉన్న ఆత్మను సర్వత్రా చూడుము. ఆమె చెప్పింది హేమచూడు గ్రహించి భ్రాంతిని వీడి సర్వవ్యాపకమైన స్వరూపాన్ని తెలుసుకొని క్రమంగా ఆ భావన యందు స్థిరత్వం పొందాడు. అంతకు పూర్వం దేహం నేను అనే భావం ఎంత దృఢంగా ఉందో కేవల చైతన్యమే నేను అనే భావం అంత దృఢమైంది. అది ఆత్మ సాక్షాత్కారం అనే 9వ మెట్టు. ఓం శాంతి శాంతి శాంతి.